Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ హాఫ్ శారీ కనిపిస్తుంది కదా, యాక్చువల్లీ అది హాఫ్ శారీ కాదు, లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్ని హాఫ్ శారీగా కన్వర్ట్ చేశాను అన్నట్టు. అది ఎలా చేశాను అండ్ మనం ఏమేం లాంగ్ ఫ్రాక్ని హాఫ్ శారీగా ఎలా కన్వర్ట్ చేసాలో ఈ వీడియోలో చూసేద్దాం మరి. అండ్ మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి యాక్చువల్లీ నాకు లాంగ్ ఫ్రాక్గా ఉన్నప్పుడు ఫోటో వచ్చి కొన్ని ఉండే కానీ నా దగ్గర వెల్ అంటే డిలీట్ అయిపోయినాయి. అండ్ ఇది చూసారు కదా, నేను మొత్తం ఇప్పడం ఇబ్బంది అవుతుందని వాళ్ళకి ఇప్పి తీసుకురమ్మని చెప్పాను అన్నట్టు. ముందుగా ప్లాన్ లేకుండే, ఆ తర్వాత మీకు కూడా యూజ్ అవుతుంది. చాలామంది దగ్గర లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, అలాగే పక్కకి పెట్టేస్తూ ఉంటారు అన్నట్టు. దాన్ని కూడా హాఫ్ షారీగా ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చూపిద్దాం కదా మన వీడియో, అంటే మన ఛానల్లో ఆ వీడియో ఎందుకు ఉండకూడదు అని చెప్పేసి ఈ వీడియో అయితే మీకోసం తీసుకో అంటే అప్లోడ్ చేశాను అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆల్రెడీ వాళ్ళు అన్ని పార్ట్స్ ఇప్పేసి తీసుకొచ్చారు కాబట్టి దాన్ని ఎలా చేస్తున్నాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. అప్పుడు లాంగ్ ఫ్రాక్గా డిజైన్ చేసేటప్పుడు కింది వైపున పెద్ద బార్డర్ ఉండే శారీకి ఆ బార్డర్తో కింది వైపున నేను కింద ఫ్రాక్కి యూజ్ చేసేసాను. పై వైపున ఇలా చిన్న బార్డర్ వెళ్ళిన దాన్నేమో వాళ్ళకి ఇచ్చేసాను అన్నట్టు, ఏదేనికన్నా యూజ్ అవుతుంది కదా దుప్పట ఇట్లా ప్లాన్ చేసుకుంటే అని చెప్పేసి. ఈ బార్డర్ వాళ్ళు అలాగే పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు అయితే ఈ బ్లౌజ్కి ఈ విధంగా యూజ్ అయింది అన్నట్టు. మధ్యలో మనం నడుము దగ్గర బెల్ట్ లాగా అని చెప్పేసి అప్పుడు లాంగ్ ఫ్రాక్కి నేను ఈ విధంగా అటాచ్ చేశాను. అక్కడ మధ్యలో మనం ఓపెన్ ఇస్తున్నప్పుడు కొంచెం మనకు లోపలికి ఫోల్డింగ్కి తక్కువ పడుతుంది కదా, అక్కడ కొంచెం మళ్ళీ ఈ బార్డర్ అటాచ్ చేసేసి అండ్ ఫోల్డింగ్ అనేది ఇచ్చేస్తున్నాను అన్నట్టు. లోపల వైపున ఆ బార్డర్ అక్కడ ఉంది కాబట్టి మనం కట్ చేసినప్పుడు ఎలాగో తక్కువ పడుతుంది, అప్పుడైతే చుట్టూ అటాచ్ చేసాం నడుము చుట్టూ అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అటాచ్ చేసేసి నేను లోపలికి అనేది ఫోల్డ్ చేసేసాను అన్నట్టు. ఫోల్డ్ చేసినాకండి ఇంకా మనకేమో ఇక్కడ చరి అంటే మన కింది వైపున బా ఇంకా బ్లౌజ్ పెంచాలి. పదమూడు నుంచి పదమూడున్నర అంతే ఉండే బ్లౌజ్, అంటే పైన బాడీ. అప్పుడు నైన్త్ క్లాస్లో డిజైన్ చేశాను ఈ ఫ్రాక్. ఇప్పుడైతే పిల్లలు పెద్దగా అయ్యారు కాబట్టి కొంచెం హైట్ కూడా అవసరం కదా. ఇంకేం చేశానంటే ఈ బార్డర్ ఎలాగో ఉంది కదా అని చెప్పేసి బార్డర్ని ఇక్కడ అటాచ్ చేసేస్తున్నాను చూడండి. ఆల్రెడీ మనం ఆ బాడీకి అటాచ్ చేసిన ఒకసారి వన్ చిన్న బార్డర్ ఉంది కదా టూ ఇంచెస్, ఆ బార్డర్కి మరి ఇంకొక టూ ఇంచెస్తో బార్డర్ ఉన్నదేమో ఈ విధంగా కింది వైపున అటాచ్ చేసేస్తున్నాను నేను, నడుము చుట్టూ అటాచ్ చేసేస్తున్నాను అన్నట్టు. ఇలా అటాచ్ చేయడం వల్ల మనకు ఇంకా కొంచెం హైట్ పెరుగుతుంది, మళ్ళీ అంటే బాడీకి పైన మన బ్లౌజ్ అనేది కొంచెం హైట్ పెరుగుతుంది అన్నట్టు. లేదంటే సేమ్ ఎంతైతే ఉందో అంతే చేసేస్తే హైట్ చాలా చిన్నగా అవుతుందని ఈ విధంగా అయితే అటాచ్ చేసేసాను నేను. ఇలా అటాచ్ చేసేసేదాన్ని చేసేసి పై నుంచి ఒక కుట్టు వేసేసండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మన ఉక్సు పట్టి దగ్గర లోపలికి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసి అండ్ లోపల ఇంకా హెమ్మింగ్కి అలా ఏది లేకుండా నేను ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను అన్నట్టు. మనం ఎక్కడైతే అటాచ్ చేసామో ఆ ఖర్చు బయట కనిపించకుండా దాన్ని లోపల వైపున వచ్చేటట్టు చూసుకొని అండ్ పై వైపు నుంచి ఈ విధంగా అయితే ఆ స్టిచ్చింగ్ అనేది వేసేస్తున్నాను అన్నట్టు. ఖర్చు బయట కనిపించకూడదు, లోపల వైపున ఫినిషింగ్ నీట్గా ఉండాలని చెప్పేసి ఈ విధంగా అయితే ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను అన్నట్టు. ఇలా ఇవ్వడం వల్ల మనకి ఇంచు బ్లౌజ్ కిందికి పెరుగుతుంది, అండ్ లోపల ఖర్చు ఎక్కడ కనిపించదు. ఇంకా హైట్ కావాలి అనుకుంటే ఇలా బార్డర్ ఉంటే బార్డర్ అటాచ్ చేసుకోండి, లేదు అనుకుంటే మాత్రం కింది వైపున కుచ్చులు యాడ్ చేయండి. సేమ్ క్లాత్ తీసుకొచ్చి ప్లెయిన్ అయినా పర్వాలేదు, సేమ్ మనకు ఆ పట్టు ఏదైనా పట్టు కానీ లేదు అంటే మీ ఏదైనా రీడిజైన్ చేస్తుంటే ఆ ఫ్రాక్కి కలిసేటట్టు ఏమైనా కలర్స్తో తీసుకొని కింది వైపున ఫోర్ ఇంచెస్ లేకుంటే ఫైవ్ ఇంచెస్ మనం క్రాప్ టాప్కి వేస్తాం చూడండి కుచ్చులు, ఆ విధంగా కుచ్చులు అనేది యాడ్ చేసేసేయండి. అది కూడా ఒక కొత్త లుక్ కనిపిస్తుంది పిల్లలకు, చాలా మంచి మోడల్ డిజైన్ చేసినట్టు ఉంటుంది అన్నట్టు. చాలామందికి మొత్తం ఒకేసారి మనం రెండు సార్లు వేసుకుంటాము, ఇంకా లాంగ్ ఫ్రాక్ ఎన్ని రోజులు వేసుకుంటాం అని చెప్పేసి పక్కకు పడేస్తూ ఉంటారు, అవి అలాగే పడి ఉంటాయి. ఇలా హాఫ్ శారీ లాగా లేదంటే క్రాప్ టాప్ లాగా బ్లౌజ్నేమో క్రాప్ టాప్ లాగా, హాఫ్ శారీ అంటే కింది వైపున లెహంగానే ఉంటుంది, ఇంకా డిఫరెంట్ ఏమీ ఉండదు. పై వైపున మనం డిజైన్ చేసే బ్లౌజ్ని మాత్రం కొంచెం కొత్త లుక్ ఇస్తే మనకు మంచి మోడల్ అయితే వచ్చేస్తుంది అన్నట్టు. ఈ పాత డ్రెస్ని రీడిజైన్ చేసినట్టు కూడా కనిపించదు. అందుకని చెప్పేసి ఇక్కడ చూసారు కదా, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఈ విధంగా అయితే అటాచ్ చేసేసినాక ఇక్కడ కొంచెం పికిలిపోయింది, పికిలిపోయిన దాన్నేమో ఈ విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. అప్పుడు కొంచెం వెడల్పు పెట్టాను అప్పుడు మందం జరిపేటట్టు. ఇంకా మనం బ్యాక్ సైడ్ ఇక మనం డోరీస్ ఇచ్చేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం కట్ చేసినా ఏమీ ఇబ్బంది ఉండదు, పట్టేస్తుంది అన్నట్టు డ్రెస్. అండ్ పెద్దగా ఏమీ ఇబ్బంది ఉండదు. హ్యాండ్స్కి కూడా అక్కడక్కడ పికిలింది కొంచెం తీసేసాను. ఈ విధంగా అయితే తీసేసి అటాచ్ అనేది చేస్తున్నాను అన్నట్టు. ఈ పిగిలింది కాబట్టి కంపల్సరీ తీసేయాల్సిందే, లేదంటే రీడిజైన్ చేసి కూడా వేస్ట్ అవుతుంది కదా. ఒకవేళ మీకు ఓకే సరిపోతాయి అనుకుంటే అదే బ్లౌజ్ని రీడిజైన్ చేసుకోండి, లేదు అనుకుంటే ఆ లెహంగాకి ఏదైనా మ్యాచ్ అయ్యేటట్టు కలంకారీ కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్తో ఏ విధంగా సరే తీసేసుకొని మీరు డిజైన్ అనేది చేయించుకోవచ్చు. కొంతమందికి కొంచెం చిన్నగా ఉన్నప్పుడు స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా మనం లెహంగానైతే ఏమైనా ఎడల్పు చేయగలం, కానీ బ్లౌజ్ అయితే కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి చెప్తున్నాను. మీరు ఒకవేళ ఏమైనా రీడిజైన్ చేయించుకుంటే మాత్రం బ్లౌజ్ ఓకే పడుతుందంటే చేయించుకోండి, లేదు అనుకుంటే మాత్రం మీరు వేరే ఏదైనా సరే దానికి మ్యాచింగ్ క్లాత్ తీసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయించుకోండి. అండ్ రెండు వైపులా హ్యాండ్స్ అయితే అటాచ్ చేసేసానండి. చేసేసినాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ నెక్ మనం అన్నీ ఏం డిస్టర్బ్ చేయలేదు, only hands and side back side open ఇచ్చామన్నట్టు. ఆ తర్వాత లెంత్ తీసుకొని రెండు వైపులా హ్యాండ్స్ అటాచ్ చేసినాక లెంత్ చూసుకొని నడుము లెంత్ చూసుకొని ఈ విధంగా అయితే అండ్ సైడ్ ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను అన్నట్టు. అండ్ బ్లౌజ్ డిజైన్ చేసేటప్పుడు మీరు చూసుకోవాల్సింది అండ్ బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటుంది, సరిపోతుందా లేదా. ఇది కొంచెం టైట్ అయింది, కాకపోతే లోపల మార్జిన్ ఉండే కాబట్టి నేను ఇంకా కొంచెం ఇప్పి ఇచ్చేసాను అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఓకే సరిపోతుంది అనుకుంటేనే డిజైన్ చేయండి. నేనైతే అనుకున్నాను, బట్ తర్వాత వాళ్ళకు చెప్పుంటే బాగుండు, ముందే వేరే డి బ్లౌజ్ డిజైన్ చేసుకోమని చెప్పేసి. కాకపోతే కొంచెం టైట్ అయింది, లోపల మార్జిన్ ఉండే కాబట్టి మనకి ఇబ్బంది కాలేదు. ఒకవేళ మార్జిన్ తక్కువ ఉంటే చాలా ఇబ్బంది అయిపోయేది అన్నట్టు, మనం డిజైన్ చేసి కూడా వేస్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత అయితే నాలుగైదు స్టిచ్చింగ్స్ అయితే వేసానండి సైడ్లో. అండ్ వాళ్ళకి ఎప్పుడైనా సరే డ్రెస్ కొంచెం లూజ్ టైట్ చేసుకున్నా ఇబ్బంది కలగకూడదు కదా, అందుకని చెప్పేసి.
అండ్ హ్యాండ్స్ అయితే ఓకే పర్వాలేదు, కానీ కొంచెం నడుము దగ్గర అయితే టైట్ అయింది. దాన్ని కూడా సెట్ చేసి అండ్ వేసుకొని చూసారు వాళ్ళు, అందుకని చెప్పేసి చెప్తున్నాను అన్నట్టు. మీరు ఒకవేళ సరిపోతుంది అనుకుంటే అదే బ్లౌజ్ డిజైన్ చేసండి, లేదంటే సేమ్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చుకొని వేరే క్రాప్ టాప్ లాగా డిజైన్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా మనం పాత డ్రెస్ని ఎప్పుడైనా సరే రీడిజైన్ చేస్తున్నామంటే వాళ్ళకి పడుతుందా, చెస్ట్లో ఏమైనా పడ టైట్ అవుతుందా అది చూసుకొని రీడిజైన్ చేస్తే బెటర్ అని చెప్పేసి నేను అంటున్నాను. అండ్ లెంత్ పెంచడం ఎలా అయితే చెప్పాను కదా, ఇలా చార్జెస్ ఉంటాయి. కింది వైపున కుచ్చులు పెట్టుకోవచ్చు, ఇంకా మనం నెట్టెడ్ క్లాత్ తీసుకొచ్చుకొని కూడా కుచ్చులు పెట్టుకోవచ్చు, లేదంటే అంబ్రెల్లా లాగా కట్ చేసి చిన్నగా షార్ట్గా కూడా కింద అంబ్రెల్లా కటింగ్ రెండు లేయర్లు ఇచ్చామనుకోండి క్రాప్ టాప్ లాగా భలే ఉంటుందండి. అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో మనం అండ్ స్టిచ్చింగ్ అనే అనేది చేసి ఇవ్వచ్చు అన్నట్టు. ఓవరాల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఈ విధంగా. అప్పుడైతే అసలు ఎంత బాగుండేనో లాంగ్ ఫ్రాక్గా, చెల్లి ఫొటోస్ పెట్టండి అని చెప్పేసి పెట్టాను. ఒకవేళ వస్తే మాత్రం తప్పకుండా దీనికైతే నేను సెండ్ చేస్తాను అన్నట్టు. అండ్ మీకు కూడా ఓకే అప్పుడు లాంగ్ ఫ్రాక్గా ఇలా ఉంది కదా అని చెప్పేసి మీకు కూడా ఐడియా వస్తుంది. ఆ తర్వాత అండి నేను ఇక్కడ లెహంగా డిజైన్ చేస్తున్నాను. ఆ లెహంగాని అయితే బాడీ సపరేట్గా ఇప్పేసి తీసుకొచ్చారు కదా, జస్ట్ వన్ సైడ్ ఇప్పేసి ఈ విధంగా, అంటే మనకు నడుము బెల్ట్ పెట్టాలి కదా అందుకని చెప్పేసి ఇట్లా ఇప్పేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా ఇప్పేసి ఆ తర్వాత అనేది నడుము బెల్ట్ అనేది అటాచ్ చేస్తాం. మనం సైడ్లో ఎంత ఓపెన్ ఉండాలనుకుంటున్నామో అంత వరకుగా ఇప్పేస్తాను అన్నట్టు. ఇంకా అంత మొత్తం ఇప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక మొత్తం ఇప్పితే మొత్తం మళ్ళీ ఐరన్ చేసి అండ్ మళ్ళీ దాన్ని కుచ్చులు పెట్టి అదంతా ఉంటుంది అన్నట్టు. ఇక అందుకని చెప్పేసి నేను జస్ట్ సైడ్లో మాత్రమే ఇప్పేస్తున్నాను. ఈ విధంగా ఇప్పేశాక అండి అక్కడ చూడండి, నేను లైనింగ్ అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్ సపరేట్ చేయలేదు. సైడ్లో ఫోర్ ఇంచెస్ కిందికి, అంటే సైడ్లో మనం జిప్ ఎక్కడైతే వేస్తామో అక్కడ ఫోర్ ఇంచెస్ సైడ్కి ఇప్పేసి ఫినిషింగ్ కుచ్చు నుంచి కిందికి ఇంచుకు నేను ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను.
పైన
అది ఎందుకు అంటే ఇప్పుడు పై వైపున మనకు లెంత్ కూడా పెద్దగా ఉంది, అదేవిధంగా మనం నడుము లెంత్ అనేది కూడా కొంచెం పెరగాలి కాబట్టి, అంటే లూజ్ కావాలి కాబట్టి నేను ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ వేయకుండా కట్ చేస్తే కుచ్చులన్నీ పోతాయి కదా, అందుకని చెప్పేసి మళ్ళీ డబుల్ కుచ్చులు వేయాల్సి వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఒక స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఆ తర్వాత అనేది మనం కటింగ్ అనేది చేసేసుకుంటే ఆ కుచ్చులు ఎక్కడ డిస్టర్బ్ కావు అండ్ లెంత్ తగ్గుతుంది, నడుము లెంత్ కూడా పెరుగుతుంది అన్నట్టు. అదొకటి గమనించుకోండి మీరు దీంట్లో. నేను అండ్ మొత్తం ఇప్పేస్తే మనం మాత్రం ఆ కుచ్చులు మళ్ళీ సేమ్ రావాలనుకుంటే ఐరన్ మాత్రం చేయించాల్సి ఉంటుంది అన్నట్టు. అందుకని జస్ట్ నాకు ఇంచు రెండు ఇంచులు పెరిగితే చాలు అని చెప్పేసి ఈ విధంగా. మీకు ఇంకా బాగా ఎక్కువ పెరగాలనుకుంటే మాత్రం మొత్తం ఇప్పేసి ఐరన్ అయితే చేయించాల్సి ఉంటుంది. అదొకటి చూసుకోండి డ్రెస్ రీడిజైన్ చేసేటప్పుడు నడుము సరిపోతుందా లేదా. లాంగ్ ఫ్రాక్కి ఒక నడుము లెంత్ ఉంటుంది, అదేవిధంగా హాఫ్ శారీకి లెంత్ కొంచెం ఎక్కువ కావాల్సి ఉంటుంది అన్నట్టు నడుము లెంత్, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత అండి ఇక్కడ చూసండి చూడండి, ఈ జిప్పు కోసం అని చెప్పేసి కొంచెం ఇంకా మనకు పావు ఇంచు వెడల్పు లోపలికి అనేది మనం జిప్పు కోసం క్లాత్ ఉండాలి కదా, అక్కడ కూడా కొంచెం ఇప్పేసి, జిప్ అయితే నాకు సేమ్ కలర్ లేకుండే కొంచెం పర్వాలేదులే అనిపించింది, అందుకని చెప్పేసి ఇదే జిప్పు యాడ్ చేసేస్తున్నాను.
వన్ సైడ్ వన్ సైడ్ టంచుకన్తోనే జిప్ యాడ్ చేసామనుకోండి, అసలు జిప్పు పెట్టినట్టు కూడా కనిపించదు అన్నట్టు, అంత నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే జిప్ అనేది యాడ్ చేయండి మీరు, వన్ సైడ్ టంచన్తోనే యాడ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, డైరెక్ట్ పెట్టేసి ఇలా ఫినిషింగ్ ఇచ్చేయడమే. ఈ విధంగా అనేది జిప్ యాడ్ చేసుకోండి. సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా ఇదే విధంగా జిప్ అనేది యాడ్ చేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, రెండు వైపులా కింది వైపు నుంచి ఏదైతే మనం ఫినిషింగ్ ఇచ్చేసామో అక్కడ నుంచి మళ్ళీ ఈ విధంగా జిప్ అనేది యాడ్ చేసేస్తున్నాను అన్నట్టు. బట్ పాత డ్రెస్ అయితే ఏంది, కొత్త డ్రెస్ అయితే ఏంది, మనం ఫినిషింగ్ చేసామనుకోండి ఓవరాల్గా ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి అంటే ఇలా అన్నీ చూసుకోవాల్సిందే అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే జిప్ కూడా వేసేసాను. ఆ తర్వాత అండి ఇంకా దీనికి నడుము పట్టు వేరే పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది అండ్ డిఫరెంట్గా అనిపిస్తుంది కదా. ఇంకా బార్డర్ ఉండే ఇక మనకు టూ ఇంచెస్ బార్డర్తోని నడుము లెంత్ అంటే పట్టు అనేది సరిపోదు అన్నట్టు. అందుకని ఏం చేశానంటే డబుల్ బార్డర్ అటాచ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా బార్డర్ రెండింటిని అటాచ్ చేసేసుకొని అండ్ పైనుంచి కూడా ఒక స్టిచ్చింగ్ వేసుకొని మొత్తం ఫోర్ ఇంచెస్ వెడల్పు నడుము పట్టి తీసుకున్నాను అన్నట్టు. జిప్పు వేశాకనే నడుము పట్టి అనేది వేస్తాం మనం, అందుకని చెప్పేసి ముందే జిప్పు వేసేసాను. ఆ తర్వాత ఆల్రెడీ నేను జిప్పు వేసిన దగ్గర లాస్ట్కి ఫినిషింగ్ చేయలేదు కాబట్టి ఈ విధంగా అయితే పైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసేసాను. అట్లా రబ్ చేసేసామంటే అక్కడ ఏది అంటే కిందికి జిప్పు పోవడం అట్లాంటివి ఉండకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు. ఆల్రెడీ ఈ నడుము పట్టి మనం రెడీ చేసుకున్నాం కాబట్టి దానిపైన ఈ విధంగా పెట్టేసి అండ్ లెహెంగాని అయితే అటాచ్ చేసేస్తున్నాను. అండ్ ఎంత ఈజీయో చూసారు కదా, ఇలా చేసేసేయండి. పిల్లల డ్రెస్సులు ఎప్పుడెప్పటి నుంచో రెండుసార్లు లాంగ్ ఫ్రాక్ వేసుకున్నాక ఆ తర్వాత ఇలా వేసేసేయండి, ఎంత బాగుంటుంది. ఇప్పుడు దీనికి కుల కలంకారీ కానీ లేదు అంటే చిన్నగా బార్డర్ ఉన్న కట్ వర్క్ ఉన్నది ఏదైనా దుప్పట్ట వేసుకుని వేసుకోవాలి, ఎంత బాగుంటుంది. మనం అప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్పేది మీకు ఒకటే, అప్పుడు నేను మొత్తం శారీతో లేని లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేశాను కాబట్టి ఇప్పుడు హాఫ్ శారీ అయినా సరే అంతే లుక్ ఉంటుంది అన్నట్టు, దానికంటే డబుల్ లుక్ ఉంటుంది. ఎందుకంటే ఫుల్ శారీతో మనం అప్పుడు హాఫ్ షా అంటే లాంగ్ ఫ్రాక్ అనేది ప్లాన్ చేసాం కదా, అందుకని చెప్పేసి. ఇక్కడ చూడండి, అండ్ నడుము ఫినిషింగ్ స్టార్టింగ్ ఫినిషింగ్ దగ్గర కూడా ఒక స్టిచ్చింగ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి ఇచ్చేసాను. అలా ఇవ్వడం వల్ల మనం డోరీ డోరీ సీటు అటు లాగినా ఎక్కడ కూడా బయట క్లాత్ రావడం అలాంటిది ఖర్చు కనిపించడం ఉండదు అన్నట్టు. ఈ విధంగా అయితే నేను రెండు వైపులా ఫినిషింగ్ అనేది చేసేసాను ఈ విధంగా అన్నట్టు. ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చేసాక ఆ తర్వాత ఫోల్డ్ చేసి లోపలికి స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. అండ్ చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా కొంచెం చూసేసుకొని లోపలికి ఎంత మనం వెడల్పు పెట్టాలనేది చూసుకొని ఫోల్డింగ్ కంప్లీట్గా ఇచ్చేస్తున్నాను అన్నట్టు. అండ్ చూసారు కదా, ఇలా మనం నడుము పట్టికి కూడా అండ్ మంచి పట్టు బార్డర్ వేసేసాం కాబట్టి మంచి లుక్ అయితే కింది వైపున బార్డర్, అదేవిధంగా పై వైపున కూడా సేమ్ బార్డర్ ఉంటుంది కాబట్టి మంచి లుక్ అయితే కనిపిస్తుంది అండి. ఇలా డిజైన్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా యూజ్ అయింది అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రాక్ ఓవరాల్గా డిజైన్ అయ్యాక. అండ్ హాఫ్ శారీ ఈ విధంగా అన్నట్టు బార్డర్ చూసారు కదా, లోపల వైపున నేను అప్పుడు కుచ్చులు వేయకుండా జస్ట్ అంబ్రెల్లా కటింగ్తో లైనింగ్ అనేది వేసాను అన్నట్టు. ఎక్కువ హెవీ కనిపించకూడదు డ్రెస్ అనేది. ఆ క్లాత్ని బట్టి నేను లోపల ఎలా వేస్తే బాగుంటుంది లైనింగ్ అనేది చూసుకుంటాను.
హలో అండి, ఆల్రెడీ పొద్దునే చెప్పాను కదా, అండ్ ఈ టైం అయిపోయింది అన్నట్టు డ్రెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు. అండ్ లాంగ్ ఫ్రాక్ని హాఫ్ శారీగా కన్వర్ట్ చేశాను. అండ్ ఈ వీడియో యాక్చువల్లీ ముందుగా ప్లాన్ లేకుండే, నాకు ముందుగా ప్లాన్ ఉండి ఉంటే డ్రెస్ అండ్ లాంగ్ ఫ్రాక్గా ఉన్నప్పుడు ఎలా ఉంది అండ్ హాఫ్ శారీ అయ్యాక ఎలా చేంజ్ అయిందని చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే నేను ముందుగా అనుకోలేదు, ఓకేలే చేసేద్దామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే చాలామంది తీసుకొని అంటే లాంగ్ ఫ్రాక్ చాలా కుట్టించుకొని పక్కకు పడేస్తూ ఉంటారు కదా, టూ టైమ్స్ వేసుకుని అలా. ఎందుకు మనం ఈ వీడియో కూడా చేస్తే చాలామందికి యూజ్ అవుతుంది కదా. ఓకే మనం ఓకే ముందుగా అయితే ఎలాగో చూపించలేదు, అంటే అన్ని బ్లౌజ్ అంతా మొత్తం ఎక్కడికక్కడ ఇప్పేసి తీసుకొచ్చారు అన్నట్టు కొన్ని కొన్ని చేంజెస్ ఉండే బ్లౌజ్లో కూడా చేసేటి, అందుకని చెప్పేసి నేను ఫుల్ లాంగ్ ఫ్రాక్ అనేది చూపించలేకపోయాను. ఒకవేళ నాకు దీంట్లో పిక్స్ అడుగుతాను, పిక్స్ ఉంటే మాత్రం తప్పకుండా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ లాంగ్ ఫ్రాక్గా ఎలా ఉంది, హాఫ్ శారీగా ఎలా ఉంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. అండ్ మీ దగ్గర కూడా ఉంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా సూపర్ అసలు ఇది. అండ్ నేనే ఇది ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నాకైతే ఐడియా లేదు, కానీ అప్పుడు డిజైన్ చేసింది నేనే. ఇది చూసారు కదా బ్లౌజ్, ఇక్కడ చూడండి ఈ విధంగా డ్రాప్ ఇచ్చాను. కాకపోతే అప్పుడు బటన్ పెట్టాను, కాకపోతే అప్పుడు బటన్ పెట్టాను కానీ ఇప్పుడు షోల్డర్ టైట్ అవుతుందంట. ఇక్కడ కొంచెం పికిలింది కాబట్టి హ్యాండ్స్ కూడా దేని దానికి ఇప్పేసి తీసుకొచ్చిర్రు. ఇంకా కొంచెం కట్ చేసి ఎక్కడైతే పికిలిందో అది ఎంత కట్ చేసేసి మళ్ళీ హ్యాండ్స్ అనేది అటాచ్ చేసాం. ఇప్పుడు మళ్ళీ మనం బటన్సే పెట్టామనుకోండి బ్లౌజ్ చాలా టైట్ అయిపోతుంది, అందుకని చెప్పేసి డోరీస్ ఇచ్చాము. ఎంత వెడల్పు కావాలనుకుంటే అంత వెడల్పు వాళ్ళు కట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా డోరీస్ యాడ్ చేశాను. ఇది బ్లౌజ్లో చేంజ్ చేసింది. అండ్ ఫ్రంట్ వైపున కూడా పికిలింది కూడా కొంచెం తీసేసాను. ఇక్కడ చూడండి, అండ్ సీతారామం మూవీ మోడల్ ఇది ఎంత బాగా వచ్చిందంటే నిజంగా చెప్తున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. పిక్ అయితే సూపర్ ఉండే పాపకు, నేనైతే తప్పకుండా షేర్ చేస్తాను. హ్యాండ్స్కి ఇట్లా కుచ్చులు ఇచ్చేసాను. ఇది యూట్యూబ్లో అప్లోడ్ ఏం చేయలేదు అప్పుడు ఇలా. అండ్ బ్లౌజ్ కూడా కొంచెం మనం పదమూడు నుంచి పద్నాలుగు లెంత్ పెడతాం కదండి, అండ్ ఇప్పుడు కూడా సేమ్ అంతే ఉంచామనుకోండి చిన్నగా అవుతుంది. ఎలాగో ఆల్రెడీ మనం ముందే మనం అంటే లాంగ్ ఫ్రాక్గా డిజైన్ చేసినప్పుడు ఇక్కడ బార్డర్ అటాచ్ చేసి ఉన్నాము. అండ్ ఇంకా పై వైపున బార్డర్ మిగిలింది వాళ్ళకి అప్పుడు ఇచ్చేసాను అన్నట్టు నేను. వాళ్ళు ఇన్ని రోజులుగా వాళ్ళ దగ్గర జాగ్రత్త పెట్టుకున్నారు, అదే గ్రేట్ అనిపించింది నాకు, నిజంగా చెప్తున్నాను. ఎవరు అట్లా ఉంచుకోరు, నేనే ఉంచుకోను దాదాపుగా. ఓకే అవసరం ఏమైనా అవుతుందా చూసుకొని పక్కకు పడేస్తూ ఉంటాను, చెత్తలు పోతూ ఉంటుంది. బట్ ఇన్ని రోజులు ఆ బార్డర్ ఉంచుకున్న దానికి అంటే వాళ్ళ దగ్గర పెట్టుకున్న దానికి ఈ విధంగా యూజ్ అయింది అన్నట్టు. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆల్రెడీ ఒక సైడ్ బార్డర్ ఆల్రెడీ మొన్న దీనికి అటాచ్ చేసి ఉండే కాబట్టి మళ్ళీ ఇంకా సైడ్ బార్డర్ అటాచ్ చేసి లోపలికి ఉల్టాయించి ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చేసాను. ఇక్కడ పోగులు బయటికి రాకుండా ఫినిషింగ్ అనేది ఇచ్చేసాను అన్నట్టు. సేమ్ బ్యాక్ సైడ్ కూడా అంతే. ఇప్పుడు బ్లౌజ్ మనకు వచ్చేసి పద్నాలుగున్నర ఉంది, ఇది పెరిగింది సైజ్, ఇంత ఇంచు పెంచామండి. బ్లౌజ్ వచ్చేసి ఇంచు పెంచాము. అలా పెంచడం వల్ల ఏమవుతుందంటే ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడు అప్పుడు చిన్నలు ఉండే, మళ్ళీ లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసినప్పుడు ఏంటంటే బాడీ కొంచెం చిన్న సైజ్ పెడతాం కాబట్టి ఈ విధంగా ఇంచు అయితే ఇంచు అయితే పెరిగింది బ్లౌజ్. ఇది ఓవరాల్ బ్లౌజ్ హ్యాంగింగ్స్తో ఇచ్చేసాను. ఇప్పుడు పికిలడం కూడా ఉండదు, ఎందుకు అంటే ఎంత అడ్జస్ట్ కావాలో అంత కట్టేసుకోవచ్చు. డోరీ ఇచ్చేసాను బ్యాక్ సైడ్. ఓకే, అండ్ ఇది బ్లౌజ్ బాగుంది కదా, కలర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అప్పుడు వేసుకుంటే కూడా హైలైట్ ఉన్నాయండి. సీతారామం మూవీ నెక్ బ్లౌజ్ వేరే లెవెల్. ఇప్పుడు కూడా బార్డర్ పెట్టడంలో ఇంకా హైలైట్ అయింది బ్లౌజ్, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ లెహెంగా లెహెంగా గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, ఇది లెహెంగా మొత్తం టూ షేడ్ ఉంటుందండి. చీరలో వచ్చేసి టూ షేడ్ ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇది లెహెంగా. దీనికి దీనికి వచ్చేసి మనం ఇక్కడ ఇప్పలేదు, మనం ఇక్కడ వరకు లెంత్ పెట్టాం కదా, బాగా హైట్ ఉండే. హైట్ ఉన్నప్పుడు ఏం చేశానంటే నేను ఇట్లా ఇలా కొంచెం దూరంగా ఉండేటట్టే స్టిచ్చింగ్ పైన ఫస్ట్ కింది వైపున స్టిచ్చింగ్ వేసి పై వైపున ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తాను. అలా చేయడం వల్ల మనకు నడుము దగ్గర లెంత్ కూడా పెరిగింది. లేదు మనం సేమ్ ఏదైతే లాంగ్ ఫ్రాక్లో ఎంతైతే నడుము దగ్గర ఉంటుందో అంతే పెడితే కొంతమందికి టైట్ అవుతుంది. అందుకని చెప్పేసి దీనికైతే నడుము సైజ్ అనేది పెంచా. ఇది వచ్చేసి ఇప్పుడు థర్టీ ఎయిట్ సైజ్ ఉంది అన్నట్టు. అండ్ నడుము సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఉండే ఉంది ఇప్పుడు ఇది. అప్పుడు వచ్చేసి మనకు థర్టీ సిక్స్ అట్లా ఏమో ఉండే, ఇప్పుడైతే ఈ విధంగా పెంచాను అన్నట్టు. అండ్ దీన్ని మళ్ళీ కుచ్చులు ఇప్పాలి అంటే అండ్ మళ్ళీ ఐరన్ చేయించాలి, లేదు అంటే ఇవన్నీ డిస్టర్బ్ అవుతాయి. ఐరన్ చేస్తేనే మళ్ళీ సెట్ అవుతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి ఇప్పడానికి ఏదే ఏమాత్రం చాయిస్ లేకుండా అడ్జస్ట్ చేశాను, సరిపోయింది. చూసారు కదా, ఇలా ఇది overall lehenga half sari, long frock with half sari. దీనికి ఏ కలంకారీ దుప్పట కానీ లేదు అంటే కొంచెం కట్ వర్క్ లేస్తో వచ్చిన దుప్పట వేసుకుంటే అసలు చాలా బాగుంటుందండి. ఓవరాల్గా ఇది డ్రెస్ మీకు ఎలా అనిపించింది, ఈ ఐడియా బాగుందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు అందరికీ యూజ్ కావాలనేదే నా ఐడియా అన్నట్టు. నెక్స్ట్ కూడా మా పాపది కూడా ఒకటి లాంగ్ ఫ్రాక్ ఉంది. యాక్చువల్లీ అది ఫైవ్ థౌజండ్ పెట్టి అప్పుడు ఫైవ్ థౌజండ్ త్రీ థౌజండ్ పెట్టి కొన్నాను. అది కూడా త్వరలో రీడిజైన్ చేస్తాను, ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. అండ్ ఇది ఎలా అంటే ఈ డ్రెస్ని హాఫ్ శారీగా కన్వర్ట్ చేశాను కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్ ద్వారా నాకు కూడా తెలుస్తుంది కదా, ఓకే నేను చేసింది పర్వాలేదు, మీకు కూడా యూజ్ అయింది అనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. Thank you అండి, thank you so much, thank you for watching, bye.